హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వంకాయ పాలు కూర ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ రెసిపీ చాలా కమ్మగా ఉంటుందండి, అలాగే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ రెసిపీకి కావాల్సిన పదార్థాలు, తయారు చేసే విధానం ఏంటో చూసేద్దాం. కావలసిన పదార్థాలు: వంకాయలు అరకిలో, పాలు 1 కప్పు, ఉల్లిపాయలు 2 చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నవి, పచ్చిమిరపకాయలు 3 చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నవి, కరివేపాకు 2 రెమ్మలు, ఉప్పు రుచికి సరిపడా, పావు టీ స్పూన్ పసుపు, కారం 1 స్పూన్, ఆవాలు 1 స్పూన్, జీలకర్ర 1 స్పూన్, మినప్పప్పు 1 స్పూన్, ఆయిల్ 3 టేబుల్ స్పూన్లు. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు వేసుకోండి. అందులోనే పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అందులోనే చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. ఒకసారి బాగా కలుపుకొని అందులో ఉప్పు ఇంకా పసుపు వేసుకొని ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు మంచిగా ఫ్రై అయిన తర్వాత వంకాయల్ని కొంచెం పొడుగు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని సిమ్లో పెట్టుకొని వంకాయల్ని మగ్గనివ్వండి. ఇప్పుడు అందులోనే 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకోండి. కరివేపాకు ఈ స్టేజ్లో వేయడం వల్ల మంచి ఫ్లేవర్ ఉంటుందండి. ఇప్పుడు మూత పెట్టుకొని వంకాయల్ని బాగా మగ్గించుకోండి. వంకాయలు మనకి బాగా మగ్గిన తర్వాత అందులోనే కొద్దిగా కారం వేసుకోండి. ఈ కూరకి కారం ఏమీ ఎక్కువ వేయాల్సిన అవసరం లేదండి, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. పచ్చిమిరపకాయలతో ఉన్న కారమే బాగుంటుందండి. కారం కూడా పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు 1 కప్పు పాలు వేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని కూర బాగా దగ్గర పడేంత వరకు సిమ్లో పెట్టి ఉడికించుకోండి.
కూర బాగా దగ్గరికి అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక సర్వింగ్ బౌల్లో తీసుకొని రైస్తో కానీ రోటీతో కానీ సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే వంకాయ పాలు కూర రెడీ అయిపోతుందండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.